అధికారంలో ఉన్నా అధికారం పోయినా కూడా వీళ్ళు చేసే పనులు మాత్రం ఆగట్లేదు, మనకు అర్థమైపోతుంది. ఈరోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద పడి వీళ్ళు ఏడుస్తున్న ఏడుపులు చూస్తూ ఉంటే, దాని మీద ఈరోజు దేవస్థానం మీద వీళ్ళు చేస్తున్న ఆరోపణలు చూస్తూ ఉంటే, లేదా దేవస్థానం మీద వీళ్ళు ఎట్టయినా కూడా అవహేళన చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న ప్రయత్నాలు చూస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకుల స్టాండ్ ఏందో మనకు అర్థమైపోతుంది. ఈరోజు బీఆర్ నాయుడు గారిని అడ్డు పెట్టుకొని బీఆర్ నాయుడు గారి మీద పంతం నెగ్గించుకోవాలనే ఉద్దేశంతో, లేకపోతే బీఆర్ నాయుడు గారు చేస్తున్న మంచి పనులు ఈరోజు బయటకు వస్తున్నాయి, వాళ్ళు చేసిన అవినీతి పనులు బయట పెడుతుంటే ఎక్కడ అవన్నీ బయటపడతాయన్న భయంతో ఈరోజు బీఆర్ నాయుడు గారి మీద అక్కసు కక్కుతున్నారు ఈ వైసీపీ నాయకులు. గతంలో పనిచేసిన చైర్మన్లు అవ్వచ్చు, లేదా అధికార ప్రతినిధులందరూ కూడా. ఈరోజు బీఆర్ నాయుడు గారికి అర్హత లేదని చెప్పి ఓ సోకాళ్ళు ప్రతినిధులు లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి గారు అంటున్నారు. నేను వాళ్ళకి ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా, బీఆర్ నాయుడు గారికి అర్హత లేదని చెప్పి ఒక్క నిమిషం అనుకున్నాం. సరే, మీరు ఏ అర్హతతో పనిచేసినారు? హాఫ్ క్రిస్టియన్ సాంప్రదాయాన్ని, హాఫ్ హిందూ సాంప్రదాయాన్ని ఫాలో అయ్యే ఈ సోకాల్ భూమన కరుణాకర్ రెడ్డి అవ్వచ్చు, లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారు ఏ అర్హతతో ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా గతంలో పనిచేశారో ఒకసారి ఆ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వీరు పదవిలో ఉన్న రోజుల్లో, వీరు అధికారంలో ఉన్న రోజుల్లో చేసిన అవినీతి పనులు అన్నీ ఇన్ని కాదు. గోశాలల అవినీతి, తిరుమల లడ్డు అపవిత్రం చేసినారు, లేకపోతే కొండ మీద టికెట్లు అమ్ముకున్నారు, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం పదవిని అడ్డు పెట్టుకొని కొన్ని వందల కోట్లు, వేల కోట్లు సంపాదించుకొని ఈరోజు రాష్ట్రంలో అత్యంత అవినీతి పరుల్లో భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఒకరు ఉంటారు. ఇలాంటి అవినీతి పనులు చేసిన వీళ్ళు ఈరోజు మళ్ళీ తీసుకొచ్చి టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారి మీద లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారంటే ఆలోచించుకోవాలి, వీళ్ళు ఎన్ని కుట్ర రాజకీయాలు చేస్తున్నారో, ఎంత భక్తి ఉందో, దేవుడి మీద ఎంత భక్తి ఉందో మనకు అర్థమైపోతుంది. వీళ్ళు అధికారం అడ్డు పెట్టుకొని చేసిన దుర్మార్గమైన పనులు బయటపడుతున్నాయి కాబట్టే ఈరోజు బీఆర్ నాయుడు గారి మీద లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారు. ఆయన స్వతహాగా పైకి వచ్చినాడు, ఒక ఛానల్ అధినేతగా ఈరోజు కష్టపడి పైకి ఎదిగినాడు, ఈరోజు టీటీడీ చైర్మన్ స్థాయికి ఎదిగినాడు. దాన్ని చూసి మీరు ఆనందపడాల్సింది పోయి, ఈరోజు చైర్మన్ స్థాయిలో ఆయన చేస్తున్న పనులు చూసి ఆనందపడాల్సింది పోయి, మీరు ఈరోజు సొంత ఊరు తిరుపతిలో కూడా మీరు ఓర్చుకోలేకపోతున్నారంటే మీరెంత అక్కసు కక్కుతున్నారో మాకు అర్థమైపోతుంది. ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ సోకాల్ పార్టీ నాయకులను ఒకటే అడుగుతున్నా, మీరు చేసిన అవినీతి పనులు, మీరు చేసిన దుర్మార్గమైన బయటపడినప్పుడల్లా డైవర్ట్ పాలిటిక్స్ కోసం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వాడుకుంటున్నారంటే మీరెంత దిగజారు రాజకీయం చేస్తున్నా ఆలోచించుకోవాలా. ఖచ్చితంగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే, దయచేసి ఇప్పటికైనా మీ కుట్ర రాజకీయాలు ఆపండి. అవినీతి ఆరోపణలు చేసేది లేకపోతే దేవదేవుని మీద చేసే ఈ అవహేళనమైన మాటలు ఆపండి. ఎందుకంటే పవిత్ర పుణ్యక్షేత్రం, ఈరోజు కోట్ల మంది భక్తులు అక్కడికి వస్తున్నారు. ఆ పవిత్రతని కాపాడాల్సిన ధర్మము లేకపోతే పద్ధతి మన మీద ఉంది. ఈరోజు ఆ బాధ్యత మన మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యత రహిత ఉండాలా. ఈరోజు బీఆర్ నాయుడు గారు నిజంగానే తప్పు చేసింటే చూపించండి, లేదు కానీ మీరు ఖచ్చితంగా మీరు చేసిన తప్పులు బయటపడుతున్నాయి. బీఆర్ నాయుడు గారు మీ అవినీతి తబేలాలన్నీ బయట తీస్తున్నాడు కాబట్టే మీరు ఈరోజు అక్కసు కక్కడానికి ఆయన మీద లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారు. ఖచ్చితంగా బీఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో టీటీడీ చైర్మన్గా తిరుమల తిరుపతి పూర్వ వైభవం వచ్చింది. ఖచ్చితంగా ప్రజలందరికీ ఈరోజు దేవుడు అందుబాటులోకి వచ్చినాడు. ప్రజలందరూ ప్రత్యక్షంగా